Hi guys, welcome back to Crazy Haritha vlogs. ఈరోజు వచ్చేసి నేను కొనగంటి కూర ఎలా చేశానో చూసేయండి, మీరు కూడా ట్రై చేయండి.
చూసేయండి ఫ్రెండ్స్, నేను మా ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా అయితే చేసేస్తున్నాను. ఆయిల్ వే ఆయిల్ వేడైన తర్వాత మినపబ్యాళ్ళు అలాగే ఆవాలు, ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వేగిన తర్వాత అయితే నేను కొంచెం పసుపు అలాగే ఆకుకూర కూడా వేసుకొని అయితే పెట్టాను. కొనగంటి కూర వేసే ముందు అయితే మనం రెండుసార్లు బాగా క్లీన్గా అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసి అలా అయితే వేసి ఇంకా మూత అయితే పెట్టేశాను. నాకు వచ్చినట్టయితే చాలా సింపుల్గా అయితే చేసేసాను. మరి మీరు ఎలా చేశారో చెప్పండి. తగినంత ఉప్పు, కారం అలాగే వాటర్ కూడా యాడ్ చేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఉప్పు కారం నూనెలో వేడైన తర్వాత చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయితే చేసుకోవచ్చు. నీళ్ళు పోసి ఇంకా మూత పెట్టి ఉడికించుకోవాలి.
నాకు తెలిసినట్టయితే నేను చేశాను, మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్, తిని చెప్తా టేస్ట్ ఎట్లా ఉందో. కూర అయితే సూపర్ అంటే సూపర్ అయింది. నాకున్న వాటిలో అయితే నేను చేశాను, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.